హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మీకు నార్మల్గా లైనింగ్ లేకుండా నార్మల్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా నార్మల్ పీసెస్ని లైనింగ్ లేకుండా బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. నేను ఇక్కడ వచ్చేసి రెండు బ్లౌజులు ఒకేసారి అయితే కట్ చేసిస్తున్నాను. ఇవైతే నేను రివర్స్లో వేసుకుంటున్నానండి. రివర్స్లో వేసుకుంటే ఏంటంటే మనకు మార్కింగ్ అనేది లోపల వైపు వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా రివర్స్లో అయితే తీసుకుంటున్నాను. రెండు కూడా కరెక్ట్గా ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఉండేటట్టుగా నీట్గా మీరు ఇలా హోల్డింగ్ చేసుకునేసి ఫస్ట్ వచ్చేసి మనము చెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసి హుక్స్లు పట్టి కాజా పట్టి దగ్గర ఉంది కదండి, ఇలా చెస్ట్ పార్ట్ని అయితే లూజ్ ఎంత ఉందో మనము ఫస్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర నుంచి ఉక్సులు పట్టి దగ్గర నుంచి మనము చంక ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ వరకు మార్కింగ్ వేసుకోవాలి. ఎంత వచ్చింది మనకు 10 ఇంచెస్ అయితే వచ్చిందండి లూజు. అలాగే మనము ఎక్స్ట్రాగా కుట్లులోకి 2 ఇంచెస్ అనేది క్లాత్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి కాబట్టి మనకి టోటల్గా 10 + 2 ఎంత 12 ఇంచెస్ అవుతుంది. 12 ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకోవాలి. క్లాత్ నాకు ఇంకా కొంచెం కావాలి కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే కొద్దిగా ఇప్పుడు చూసారుగా నాకు ఎగ్జాక్ట్గా 12 ఇంచెస్ దగ్గరికి అయితే వచ్చింది. ఈ మూడు వైపులు కూడా క్లాత్ అంతా కూడా సమానంగా ఉండేటట్టు నీట్గా ఈ విధంగా క్లాత్ అంతా కూడా ఎక్కడ హోల్డింగ్స్ అనేటివి లేకుండా నీట్గా ఇలాగా చేత్తో ఇలాగ అనుకుంటే మనకి ఎక్కడ హోల్డింగ్స్ ఉన్నా నీట్గా అయితే ఇట్లా వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత మనం ఎగ్జాక్ట్గా ఇలాగా ఈ క్లాత్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి అయితే యూజ్ అవుతుందండి. ఇట్లా ఎగ్జాక్ట్గా మనము ఇక్కడ కట్ చేసేసుకుందాం. ప్లీజ్ అంటే వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, Ravi Jaya ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు టైలరింగ్ పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా, లేకపోతే మీకు టైలరింగ్ నేర్చుకోవాలి, మీరు ఇంట్లోనే ఉంటూ టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వారి కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ బేసిక్స్ నుంచి మొత్తం అంతా కూడా మన వీడియోస్ల రూపంలో అయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరైతే టైలరింగ్ ఇంట్లో ఉండి నేర్చుకోవచ్చండి. ఈ పీస్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి అయితే యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఇలా ఉన్న పీస్ని మనం మిడిల్లోకి ఇలా అయితే హోల్డ్ చేసుకొని పెట్టుకుందాం. మనకు ఇది వెడల్పు అనేది ఎక్కువగా వచ్చిందంటే బ్లౌజ్కి హైట్ అనేది ఎక్కువగా వచ్చింది కాబట్టి నేను ఇక్కడ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకుంటున్నానండి. నార్మల్గా కొన్ని బ్లౌజెస్ అనేటివి తక్కువ ఉంటాయి, కొన్ని క్లాత్ ఎక్కువ ఉంటుంది. ఇలా కూడా మనం హైట్ అనేది కంపల్సరిగా చూసుకోవాలండి. ఈ విధంగా బ్యాక్ నెక్ షోల్డర్ దగ్గర నుంచి కింద మనం మడిచి కుట్టింటాం కదండి, అక్కడి వరకు అయితే చూసుకోవాలి. చూసారు కదా, నాకు 15 ఇంచెస్ అయితే వచ్చిందండి. 15 ఇంచెస్ ప్లస్ మనకి ఇలా ఇక్కడ హెమ్మింగ్ చేసుకోవడానికి 2 ఇంచెస్ లేదా మనకి ఎంత కావాలనుకుంటే అంత క్లాత్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే చూసారు కదా, ఫోల్డింగ్ కోసం అంతా కలిపి 2.5 ఇంచులు అయితే ఇక్కడ పెట్టుకుంటున్నానండి. బ్యాక్ పార్ట్కి హోల్డ్ చేసి మనం స్టిచ్ చేయడానికి 2.5 ఇంచులు అయితే ఈ విధంగా 2.5 ఇంచులు అనేటివి ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఇంకా మనకి బ్లౌజ్ ఎగ్జాక్ట్ పొడవు ఎంత ఉంది, 15 ఇంచులు. 15 ఇంచులు మనకి షోల్డర్ కుట్లు కోసం కావాలి కాబట్టి టోటల్గా నేను ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాను. టోటల్గా 16 ఇంచెస్ అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా 16 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నానండి. మనం ఎక్కడైతే 16 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నామో దాన్ని ఇలా హోల్డ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా హోల్డ్ చేసి పెట్టుకోవాలండి. ప్లీజ్ అండి, వీడియోస్లో ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే చేయండి. లైవ్లో ఎవరైనా ఉంటే మీకు వీడియో క్లారిటీగా కనపడుతుందో లేదో నాకు అయితే కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మనము ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా మార్కింగ్ చేసుకునేసి ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్కి ఏదైతే బ్లౌజ్ ఉందో ఇక్కడ నేను డబుల్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఇలా షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా అయితే చూసారు కదా, ఈ ఉక్సులు పట్టి వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలండి మనం కట్ చేసుకున్న బ్లౌజ్ పీస్కి. ఇప్పుడు రౌండ్ నెక్ అనేది ఈ విధంగా ఎగ్జాక్ట్గా మనకి ఎంత ఉందో ఇలా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ ఎంత వెడల్పు కావాలనుకుంటున్నామో ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ కుట్లలోకి ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకునేసి మనం బ్లౌజ్ అనేది కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడైతే ఎగ్జాక్ట్గా ఈ విధంగా బ్లౌజ్ పెట్టేసుకొని మళ్ళీ షోల్డర్ హ్యాండ్స్ జాయింట్ ఉంటుంది కదండి, షోల్డర్ హ్యాండ్స్ జాయింట్ దగ్గర ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా కుట్లలోకి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత హుక్స్లు పట్టి దగ్గర కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. ఇలాగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకునేసి హుక్స్లు పట్టి ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసి మళ్ళీ క్రాస్ బెల్ట్ జాయింట్ దగ్గర కూడా ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్, తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఇలా. మీరు బ్లౌజ్కి ఎక్కడైనా సరే మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మీరు బ్లౌజ్ స్టిచ్ చేసినా సరే లేదా డ్రెస్ కానీ ఏదైనా సరే మీరు స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది కుట్లలోకి మనం ఎక్స్ట్రా ఎక్కడ తీసుకున్నా కూడా ఎక్స్ట్రాగా క్లాత్ అనేది పెట్టుకోవాలండి, ఇలా అన్నమాట. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా నేను ఇలా అయితే మార్కింగ్ చేసుకున్నానండి. ఇలా బ్లౌజ్ అనేది ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసుకున్నా సరే. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి మనం ఎంత చంక లూజ్ ఎంత తీసుకోవాలో ఇక్కడ చూపిస్తాను. మనం ఇక్కడ లూజ్ తీసుకునేటప్పుడు మనము బ్లౌజ్ పీస్ అంటే బ్లౌజ్ ఉంటుంది కదండి, వాళ్ళ బ్లౌజ్ సైజ్ని బట్టి మనమైతే తీసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను తీసుకున్నామైతే కొంచెం లావుగానే ఉంటుంది కాబట్టి ఇక్కడ 5 ఇంచెస్, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ 5 ఇంచెస్, ఇంకా కొంచెం పెద్దగా ఉంటే 5.5 అట్లా పెట్టుకోవాలండి. సన్నగా ఉండే వారికి అయితే 4.5 అలా అయితే పెట్టుకోవచ్చు. ఇలా ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు, ఇక్కడ నుంచి ఇక్కడికి నాకైతే ఎగ్జాక్ట్గా అయితే వచ్చిందండి, అంతే అన్నమాట. ఇక్కడ కూడా మనము స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసుకోవాలండి. ఇది వచ్చేసి మనకి క్రాస్ బెల్ట్కి అయితే వస్తుంది. ఇక్కడ నుంచి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ అనేది ఈ విధంగా ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇట్లాగా ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడైతే మనకి క్రాస్ బెల్ట్ అయితే వచ్చేస్తుంది అన్నమాట. రౌండ్గా షేప్ ఈ విధంగా తీసుకుంటున్నాను ఫ్రంట్ది, చూసారు కదా. ఇక్కడ వచ్చేసి మనకి టక్స్లు అనేవి వస్తాయన్నమాట. ఇలాగా అర్థమైంది కదా మీకు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకైతే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకున్న దగ్గరికి అయితే కటింగ్ అయితే చేస్తున్నానండి నేను ఇక్కడ.
ఇప్పుడైతే చూసారు కదా, ఎగ్జాక్ట్గా అయితే ఇక్కడ కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ కట్ చేసినప్పుడు ఓన్లీ ఒక 1 ఇంచ్ అట్లా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా అంతే. ఈ విధంగా 2 ఇంచెస్ అంతా కట్ చేసుకునేసి పైన ఉన్న ఫ్రంట్ పార్ట్ 2 లేయర్స్ మాత్రమే ఇక్కడ కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అనేది కట్ చేయకూడదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మాత్రమే ఇక్కడ కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎట్లా కట్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఇక్కడ అనేది మనకి సమానంగా ఉండాలి. ఈ మిడిల్లో ఉన్న ఇక్కడ చూసారు కదా, ఇక్కడ మిడిల్లో మాత్రమే మనం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా పైకి అనేది ఉండాలండి. ఇప్పుడు దీన్ని కూడా మార్కింగ్ చేసుకున్నట్టుగా మనము ఈ విధంగా అయితే కట్ చేసుకుందాం. ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది తీసుకున్నాం కదా, నేను ఆల్రెడీ లోతు తీసుకునేసి ఈ విధంగా అయితే కట్ చేసేసాను. ఇక్కడ ఖర్చులు అయితే పెట్టుకుందాం. మనం లైనింగ్ అయితే ఇదైతే జాయింట్ తీసేయాలండి. ఇది లైనింగ్ కాకుండా నార్మల్ 2x2దే కాబట్టి నేను ఇక్కడైతే ఓపెన్ అయితే చేయట్లేదు, షోల్డర్స్ అలాగే పెట్టేశాను. ఇక్కడ 3 ఇంచెస్ ఒక ఖర్చు ఫ్రంట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ కూడా ఒక ఖర్చు అయితే పెట్టుకోవాలా చంక భాగంలో, అంతే అన్నమాట. ఇప్పుడు ఇది ఎలా మార్కింగ్ చేసుకున్నామో దీనికి స్ట్రైట్గా అయితే ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే బ్యాక్ పార్ట్ రౌండ్ షేప్ని మార్కింగ్ చేసుకుందామండి. ఇప్పుడు ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీకు టైలరింగ్ పరంగా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి అలాగే నాకు కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీగా టైలరింగ్ అయితే నేర్చుకోండి. బేసిక్స్ నుంచి కూడా ప్రతి ఒక్క డౌట్ని కూడా మీకైతే నేను క్లారిఫై చేస్తాను. ఇక్కడ చూసారా, నేను ఎగ్జాక్ట్గా ఎంతకి మార్కింగ్ చేసుకున్నానో అక్కడికి మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడు ఇలాగన్నమాట. ఏది కూడా మనం నేర్చుకుంటూ అయితే ఫ్రీగా అయితే రాదండి. మనం ఎంతో కష్టపడితేనే ప్రతి ఒక్క పని కూడా మనం ఎవరిపైన ఆధారపడకుండా నీట్గా అయితే మనం చేసుకోగలుగుతాం. ఇలా రౌండ్ షేప్ తీసుకోండి. ఇక్కడ తీసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇలా కట్ చేసుకోండి. అంతే అండి, ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కరెక్ట్గా అయితే మనకి వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి మనము ఇట్లా ఫోల్డ్ చేసేసి బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ చేసుకోవడమే. ఇది క్రాస్ బెల్ట్ అండి. ఇక్కడ మీరు కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఫోల్డ్ చేసి క్రాస్ బెల్ట్ని కూడా మీరు అటాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తాను. నేను ఇక్కడైతే ఒక హ్యాండే చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇందులో వచ్చేసి వాళ్ళ అమ్మగారికి అలాగే ఆ సిస్టర్ కూడా ఈ పీస్ బాడీ మెజర్మెంట్స్ అంతా ఒకేలాగా ఉంటాయి. కాకపోతే వాళ్ళ మదర్ అనేది హ్యాండ్స్ కొంచెం పొడవు పెట్టుకుంటుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళ మదర్ హ్యాండ్స్ని అయితే నేను కట్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఎంత మెజర్మెంట్ మీ బ్లౌజ్ కావాలనుకుంటున్నారో అంతకైతే మీరు కట్ చేసేసుకోవచ్చు. ఇంత ఉంది. వాళ్ళ మదర్కి వచ్చేసి 7 ఇంచెస్ అయితే ఉండాలండి హ్యాండ్ పొడవు, ఇలా అన్నమాట. ఇలా కొంచెం కర్వ్ షేప్ ఇచ్చుకుంటూ ఇప్పుడైతే హ్యాండ్స్ని కట్ చేసేద్దాం. సేమ్ ఇదే విధంగానే ఆ బ్లౌజ్ ఉన్న హ్యాండ్స్ కూడా మనం కట్ చేసేసుకోవాలండి. ఈ లోతు కట్ చేసింది కరెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్కే రావాలండి. లోతు కట్ చేసిన వచ్చేసి చూసారు కదండి, కటింగ్ అయితే ఇంతేనండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కటింగ్ అయితే ఎంత సింపుల్గా అయిపోయింది కదండి. ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లోనే ఈ హ్యాండ్ని కూడా కట్ చేసేస్తాను.